Hi friends, welcome back to our my channel. మనం అయితే నాటుకోళ్ళ షెడ్ అయితే వేసినాం కదా ఫ్రెండ్స్. అందులోకి వచ్చేసి ప్యూర్ నాటుకోళ్ళు అయితే వచ్చేసి మన ఫ్రెండ్స్ దగ్గర చుట్టుపక్కల ఏరియాలలో ఉంటే ఇట్లా ఆ కోళ్ళు అనేది పోయి తీసుకురావడం జరిగింది. ప్రజెంట్ వచ్చేసి మనం అయితే ఒక 10 తీసుకొచ్చాం. నేను అందాజన అయితే ఒక 50కి పైగానే, ఒక 50కి పైగానే అయితే వేద్దామన్న ఆలోచన మీద నేనైతే ఉన్నా. ప్రజెంట్ అయితే 8 దొరికాయి, ఎన్ని దొరుకుతాయో చూద్దాం. ఇక టోటల్గా ఇవి తీయడానికే చాలా తిప్పలైంది ఫ్రెండ్స్. ఇక మనం షెడ్లో వేసే ముందు అయితే ఈ షెడ్ చుట్టుపక్కల టోటల్గానైతే వర్షానికి సల్లును వాటర్ పడుతున్నాయి. ఇంకొచ్చేసి చలికాలం వస్తే కూడా చాలా వరకు అయితే టెంపరేచర్ ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. అందుకోసమైనా మనం అయితే పౌల్ట్రీ కవర్ అయితే కొనుక్కొని వచ్చినాం. ఇది 3000 ఏమో పడింది. 100 ఫీట్స్ కావచ్చు. 100 ఫీట్స్ 3000 ఎంతో పడింది. ఇవి వచ్చేసి హోల్స్ ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మనకు కిందికి పైకి కట్టుకునే విధంగా, ఎక్కడిదక్కనే కట్టుకునే విధంగా అయితే మనకు హోల్స్ వచ్చేసి 10 మీటర్లకు ఒక హోల్ అనేది ఇస్తాడు. చూడండి, కవరు మినిమం 9 ఫీట్స్ వెడల్పుతూనే ఉంటుంది. పొడుగు వచ్చేసి 100 ఫీట్స్ పైగానే ఉంటుంది. చూడండి ఏ విధంగా కట్టినో. నేనైతే నార్మల్గానైతే వన్ సైడ్కు కట్టిన, వన్ సైడ్కి అయితే మనకు ఎయిర్కు దానికి దీనికి యూజ్ అవుతుంది, ఎండ గిట్ల తగలడానికి. కానీ సింగిల్గానే వదిలిపెట్టిన. అవతల దిక్కు అయితే కట్టేసిన. అవతల దిక్కు పొలం ఉంటుంది, చల్లగాలి వస్తుంది. ఆల్మోస్ట్ వాటర్, రెయిన్ వాటర్ చల్లు పడింది ఫ్రెండ్స్. చూడండి, ఈ పక్క ఈ పక్క రెండు పక్కల పడి తడిసింది. మనం అయితే కొన్ని అయితే మన దగ్గర నాటుకోళ్ళు ఉన్నాయి, ఇక బయట నుంచి తెచ్చినాం. ఇవైతే పిల్లలు ఫ్రెండ్స్, నాటుకోడి పిల్లలు. నాటుకోడి పిల్లలు. ఇంకా మిగిలినవి వచ్చేసి ఒక 10 పిల్లలు వచ్చేసి మా వాడు బయట రాజేశ్వరి నాటుకోళ్ళు అట అవి. ఇక చిక్స్ అయితే చాలా పెద్దగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి, హెల్తీగా కూడా అని మా వాడు 10 తీసుకున్నాడు. ఆ 10కి వచ్చేసి 200 ఏమో తీసుకున్నాడు. ఇందులో వచ్చేసి ర్యాబిట్స్, ఎందుకంటే మనం బయట వేసిన గుడిసె కూడా వచ్చేసి అది ఫుల్గా ఉరుస్తుంది, అందుకోసం ర్యాబిట్స్ కూడా ఇందులో వేసిన. ఇక మన దగ్గర ఉన్న నాటుకోళ్ళు ప్రజెంట్ కొన్ని బయట ఉన్నాయి. ఇక మనం తెచ్చిన కొత్త అయితే 8 పెట్టెలు అయితే తీసుకొచ్చాం కదా. 8 పెట్టెలు అనేవి ప్రజెంట్ పక్కకి వేసిన, ఎందుకంటే అవి పొడుచుకుంటాయి. ప్లస్ వాటిలో డల్లు ఉన్నాయా యాక్టివ్ ఉన్నాయా అది కూడా చూసుకోవాలి. ఒక 2 డేస్ మనం మెడిసిన్ ఇచ్చుకున్న తర్వాతే మన కోళ్ళను అయితే వదిలిపెట్టాలి ఫ్రెండ్స్. లేకపోతే వాటికి ఏమైనా వైరల్ డిసీజెస్ ఏమన్నా ఉంటే ఇట్లా మన కోళ్ళకు సోకుతుంది. చూడండి, ఇందులోనే ఉన్నాయి ప్రజెంట్గా, హెల్తీగా ఉన్నాయి చాలా వరకు. ఒక 8 తీసుకున్నా. అదేవిధంగా ఒక 50 60 ఆ విధంగా తీసుకొని షెడ్డు కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. చిక్స్ అండ్ ఎగ్స్ కూడా సీల్ చేద్దామని. నాటుకోళ్ళు కూడా ఇప్పుడు వచ్చేసి చాలా మంది అయితే నాటుకోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటారు, కానీ ఎలా పెట్టాలి ఎలా చేయాలి అన్నది క్లారిటీ తెలియదు కదా. అందుకే ఫ్రెండ్స్ మనం ఫస్ట్ నుంచి అయితే నాటుకోళ్ళు అయితే చుట్టుపక్కల ఏరియాల నుంచి అయితే జమ చేస్తున్నాం. ఈ కోళ్ళు తేవడానికి మాత్రం చాలా చాలా అంటే చాలా రిస్క్ ఉన్నది. ఎందుకంటే ఈజీగా దొరకాయి. ఇక ఈజీగా దొరకనంటే ఏం లేదు ఫ్రెండ్స్, వెనక కోళ్ళ బుట్ట వేసుకొని కోళ్ళు కొంటామా కోళ్ళు కొంటామా అనుకుంటే తిరిగితేనే తప్ప డైరెక్ట్గానే అయితే దొరికాయి. ఎందుకంటే అట్లా అమ్మటోళ్ళు ఈజీగా తెలిసిపోతారు. మనోడు వచ్చేసి కొత్త పెట్టెలు వచ్చేసరికి ఆగుతలేడు, డైరెక్ట్ ఇందులోనే దూకుతాడు తీసుడుతోటి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thanks for watching.